Hello everyone, welcome back to our channel Prameela daily vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికైతే శుభ సాయంత్రం. మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రోజు ఇంట్లో ఉండడం వల్ల తెగ బోరు కొట్టేస్తుంది ఫ్రెండ్స్. జాయ్సీకేమో టీవీ, నాకేమో ఇంట్లో పనులు, ఇంకా రోజు ఇంతే గడిచిపోతుంది కదా. అందుకని చాలా బోర్ అయితే కొట్టేస్తుంది. అందుకనే సరదాగా ఎక్కడికైనా బయటకు వెళ్దామని అయితే ప్లాన్ చేసుకున్నాం. ఎక్కడికి వెళ్దాము అని ఆలోచించాం. ఇంకా ఈవినింగ్ టైం కదా, దగ్గరలో ఏమైనా మంచి ప్లేసెస్ ఉన్నాయేమో అని ఆలోచించాం. మనకి దగ్గరలో అయితే ఒక పార్క్ ఉంది, ఇంకా పార్కుకి అయితే వెళ్దామని ఫిక్స్ అయ్యాం. ఈవినింగ్ ఫైవ్ థర్టీ అవుతుంది టైం ఇప్పుడైతే. ఇంకా చక చక పిల్లలకి స్నానం చేపించి రెడీ చేసి నేను కూడా రెడీ అయ్యి ఇంకా పార్కుకి అయితే రెడీ అయిపోయాం. ఇంకా పార్కుకి అయితే వచ్చేసాం. ఇప్పుడు జాయ్సీని అయితే ఆడిపించాలి. ఆడవాళ్ళు ఇంట్లో ఉండి పొద్దాక ఏదో ఒకటి ఇంట్లో పనులు చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ ఉండటం వల్ల బ్రెయిన్ కూడా ఖరాబ్ అయిపోతుంటుంది. ఎప్పుడు చూసినా హస్బెండ్ మీద గోల పెట్టుకుంటూ గొడవ పెట్టుకుంటూ ఉంటాం కదా. అందుకనే సరదాగా బయటికి వెళ్ళి వస్తే కొంచెం మైండ్ రిలాక్స్గా ఉంటుంది, కొంచెం హస్బెండ్స్కి కూడా మెంటల్ ప్రెషర్ అనేది తగ్గుతుంది, వాళ్ళకి ఒక పెద్ద గోల అయితే తగ్గిపోతుంది. అట్లా ఆలోచించి మా ఆయన అయితే బయటకైతే తీసుకెళ్ళిపోయారు ఈరోజు. ఈరోజు వాయిస్ అయితే డిఫరెంట్గా ట్రై చేశాను, ఎలా ఉందో మీరైతే కామెంట్ చేయండి. మన పిల్లలైతే ఉన్నారు కదా, జాయ్సీ వా జెన్నీ వాళ్ళు, వీళ్ళైతే పిల్లలు కాదండి, చిచ్చర పిడుగులు, పిల్లల పిడుగులు. ఇంట్లో రోజు నాకైతే చుక్కలు చూపిస్తున్నారు. ఈ రోజైనా సరదాగా బయటికి తీసుకెళ్తే కొంచెం నాకు రిలాక్స్గా ఉంటుంది, వాళ్ళకి రిలాక్స్గా ఉంటుందని బయటకైతే వచ్చేసాం. ఇది ఎక్కడ పార్క్ అనేది ఎవరికైనా తెలిస్తే కామెంట్ అయితే చేయండి. మాకు దగ్గరలో ఉన్న పార్క్ అయితే ఇదే. ఇంకా సింపుల్గా పెద్ద పెద్దగా ఏమైతే లేవు, ఒక ఉయ్యాల ఉంది, ఇది జారటానికి ఉంది, పక్కన ఇంకోటి ఉంది, ఇవి మూడే ఉన్నాయి. ఇంకొక సైడ్ అయితే పెద్దవాళ్ళకి చిన్నపిల్లలకి ఎక్సర్సైజ్ చేసుకోవడానికి ఇంకా ఎక్విప్మెంట్స్ అయితే ఉన్నాయి ఎక్సర్సైజ్ చేయడానికి. ఇంకా ఈవినింగ్ పూట కదా, ఫైవ్ థర్టీ అప్పుడు బయట అయితే చల్లటి గాలి వస్తుంది, చుట్టూ చెట్లు గ్రీన్గా అంత గ్రీనరీ, చాలా చాలా అంటే చాలా బాగుంది. పిల్లలైతే పోటీ పడి పోటీ పడి మరీ జారుతున్నారు. ఇంకా జాయ్సీ అయితే కొద్దిసేపు జారింది, తర్వాత అయితే ఉయ్యాలు ఊపుదామని తీసుకెళ్లారు వాళ్ళ డాడీ. కొద్దిసేపు అయితే ఉయ్యాలు ఊపేసి ఇంకా అట్టా ఇంకా ఓపెన్ ప్లేస్ అయితే ఉంది, అక్కడికి వెళ్ళి కొద్దిసేపు కూర్చొని చిన్నగా ఇంటికైతే బయలుదేరిపోదాం అనుకున్నాం. ఎక్కువ టైం అయితే పార్క్లో స్పెండ్ చేయలేదు, ఎందుకంటే మా హస్బెండ్కి తంబేసే టై టైం అయితే అవుతుంది సిక్స్ థర్టీ సెవెన్. అందుకనే తొందరగా కొద్దిసేపు అయితే ఆడిపించుకొని వద్దాము, సరదాగా బయటికి వెళ్ళినట్లు కూడా ఉంటుంది అనేసి వచ్చాం. ఆడవాళ్ళు ఇంట్లో ఖాళీగా ఉంటే ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటారు. నేను కూడా అలాగే ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటాను, అందుకే తెగ లావైపోతున్నాను. పార్కులోకి ఎంటర్ అయ్యే ముందు ఫస్ట్ టికెట్ అయితే తీసుకోవాలి. ఇంకా జాయ్సీకి అయితే టూ అండ్ హాఫ్ ఇయర్సే కాబట్టి జాయ్సీకి టికెట్ ఏం లేదు. టెన్ రూపీస్ ఏమో పడింది, ఈచ్ పర్సన్కి వచ్చేసి ఫైవ్ రూపీస్, మాకు ఇద్దరికైతే టెన్ రూపీస్ పడ్డాయి. ఇంకా టికెట్ అయితే తీసుకొని బండి అయితే పార్క్ చేసేసి వచ్చాము. పెద్ద పిల్లలు అయితే చిన్నపిల్లల్ని సరదాగా ఆడుకోనివ్వకుండా రివర్స్లో ఎక్కుతున్నారు చూడండి. ఇంకా పిల్లలంటే అంతే ఉంటారులేండి. ఇంకా జాయ్సీ చూడండి ఎలా ఎంజాయ్ చేస్తుంటే, జాయ్సీ కూడా చాలా హ్యాపీగా ఉంది. వాళ్ళ సంతోషం కంటే మనకి ఇంకేం కావాలి చెప్పండి. వాళ్ళు హ్యాపీగా ఉంటే మనం కూడా హ్యాపీగా ఉంటాం కదా. సరే, జెన్నీ అయితే ఇంకేం లేదు, నా ఒళ్ళోనే కూర్చుంది జాయ్ జెన్నీ. ఎందుకంటే చిన్న పాప కదా, ఆమెకి జారిపించడానికి ఏం ఆప్షన్ లేదు. ఎందుకంటే ఇంకా చిన్న పాప కదా వద్దులే అనేసి నేనే ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాను. వాళ్ళందరూ ఆడుకుంటే చూస్తూ ఉంది. స్కూల్కి వెళ్ళే పిల్లలైతే స్కూల్ నుంచి వస్తారు, మళ్ళీ ఈవినింగ్ ట్యూషన్ అని ట్యూషన్కి అయితే పంపించేస్తున్నారు. దానివల్ల పిల్లల మైండ్ మీద ప్రెషర్ ఎక్కువ పడుతుంది. అందుకనే ట్యూషన్ ట్యూషన్ అని పొద్దాక వాళ్ళని వేసి రుద్దకుండా సరదాగా ఇలా ఇలా తీసుకొచ్చి ఆడిపిస్తే వాళ్ళకి కొంచెం ఫిజికల్ యాక్టివిటీ ఉంటుంది, బ్రెయిన్ కూడా షార్ప్ అవుతుంది. ఎప్పుడు ట్యూషన్ ట్యూషన్ అనకుండా. నేనైతే రోజు ఇంట్లో ఉన్నప్పుడు మమ్మల్ని బయటకు తీసుకెళ్ళవా బయటకు తీసుకెళ్ళవా అని రోజు అంటుండేదాన్ని. ఈరోజు తీసుకెళ్తాను రెడీ అవ్వండి అనే టయానికి నాకు బద్ధకం అనిపించేది, ఇంకా రెడీ అవ్వకపోయేదాన్ని. అలా అలాని వన్ మంత్ అయిపోయింది. రోజు అడుగుతాను, రెడీ అయ్యే టైంకి అయితే బద్ధకం అనిపించేది. ఈరోజైతే మధ్యాహ్నమే ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసేసాను కదా, ఇంట్లో పని ఏం లేదు, ఇంకా ఖాళీయే కదా, వంట కూడా చేసే పని లేదు, మధ్యాహ్నమే చేసేసాను కదా, సరదాగా వెళ్దాం అనుకుని ఈ రోజు ఈరోజు అయితే నేను ముందుకు వచ్చాను. జాయ్సీ ఎక్కువసేపు ఇంట్లో ఉండటం వల్ల ఊరికే టీవీ టీవీ ఆమెకు కూడా బోర్ కొట్టి ఒక్కతే డోర్ ఓపెన్ చేసినా అంటే బయట స్టెప్స్ ఉన్నాయి కదా మనకి, డైరెక్ట్ స్టెప్స్ ఎక్కి పైకి అయితే ఎక్కేస్తుంది. ఎంతసేపు కాపలా కాసినా ఎంత జాగ్రత్తగా చూసుకున్నా కూడా డోర్ తీసుకోవడం అయితే వచ్చింది. డోర్ లాక్ పెట్టకపోతే డోర్ తీసుకుని పైకి అయితే ఎక్కుతుంది. ఇంకా ఆమె మాత్రం ఏం చేస్తుంది లేండి, ఇంట్లో ఉండి బోర్ కొట్టి పాపం అట్లా చేస్తుంది. అందుకనే ఇంకా అప్పుడప్పుడు వద్దాం అనుకుంటున్నాం కానీ కుదరట్లేదు.
ఇంకా వెదర్ అయితే చేంజ్ అయిపోతుంది. ఈవినింగ్ టైం సిక్స్ అయిపోయింది, వన్ అవర్ అయింది మేము వచ్చి కూడా. వెదర్ చేంజ్ అయిపోతుంది, వర్షం వచ్చేలాగా ఉంది అనుకున్నాం.
పద.
ఇక బయలుదేరిపోదాం అనుకున్నాం.
తీసి తీసి ఏ జాయ్
కొద్దిసేపు కూర్చొని రిలాక్స్ అయ్యి. ఇంకా ఇక్కడైతే పార్క్ని డెవలప్ చేస్తున్నారు అనుకుంటా, సైడు ఇట్లా కట్టేశారు సిమెంట్తోని.
ఎక్కడికి?
మధ్యలోనైతే వాటర్ కోసం అనుకుంటా స్విమ్మింగ్ పూల్ కడతారో ఏమో. లోతు అయితే పెద్దగా లేదు, కానీ వెడల్పు అయితే చేశారు. ఇంకా పొడుగ్గా కూడా చేశారు. ఇంకా కన్స్ట్రక్షన్ అయితే అక్కడ జరుగుతుంది. ఇవి మన ఊర్లలోని అడవుల్లో కనిపిస్తాయి కదా చెట్లు, అదే లాగా ఉన్నాయి, కానీ అవే కావో నాకైతే తెలీదు. చూడడానికైతే ఎంత బాగున్నాయో. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ వర్క్ చేసే వాళ్ళని నేనైతే మెచ్చుకుంటాను ఫ్రెండ్స్ ఒక విధంగా. ఎందుకంటే వాళ్ళు మార్నింగ్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో ఎప్పుడు పెడతారో తెలియదు, కానీ వాటరు ఆ చెట్లన్నింటికి పార్క్ మొత్తానికి వాటర్ పెడతారనుకుంటా. లేదంటే అంత గ్రీన్గా అయితే ఉండవు చెట్లు. ఎక్కడ చూసినా పచ్చగా ఉన్నాయి. ఇంత ఎండలో కూడా అవి ఎంత బాగున్నాయంటే వాళ్ళు వాటర్ పెట్టబట్టే అట్లా ఉన్నాయి. వాళ్ళకైతే ఇంకా వాళ్ళ ఓపిక అయితే మెచ్చుకోవచ్చు. ఎవరికైనా ఒకరోజు రెండు రోజులు అంటే పెట్టడానికి ఇబ్బంది ఉండదు, కానీ ఎంత శాలరీ ఇచ్చినా కూడా డైలీ వాటర్ పెట్టాలంటే వాళ్ళకు కూడా చాలా విసుగు వస్తుంది. వాళ్ళు ఓన్లీ శాలరీ కోసమే కాదనుకుంటా చేసేది, వాళ్ళు వర్క్ ఇష్టంతో చేస్తున్నారు, లేకంటే చేయలేరు. ఇంకా ఈ గడ్డి అయితే చివరిన అంచున సూదిలాగా గుచ్చుకుంటున్నాయి, అందుకనే జాయిస్ జెన్నీ అయితే కాళ్ళు కింద పెట్టట్లేదు. జాయిసీ కూడా గుచ్చుకుంటున్నాయి, కానీ జాయిసీ కొంచెం పెద్ద పిల్ల కదా, జెన్నీకి అయితే గుచ్చుకుంటున్నాయి, కాళ్ళు కింద పెట్టకుండా ఇట్లా పైకి లేపుకుని అయితే కూర్చుంది. నాకైతే భలే నవ్వు వచ్చింది. ఇంకా జాయ్సీకి అయితే ఒక బిస్కెట్ ప్యాకెట్ అయితే తీసుకున్నాము. ఇక్కడ లోకల్లో షాప్ ఉంది, పార్క్ లోపలనే ఉంది.
బిస్కెట్ అటు బిస్కెట్.
ఆ షాప్లోని బిస్కెట్ ప్యాకెట్ అయితే తీసుకున్నాం. పక్కన బాబు ఉన్నాడు కదా, బాబు వచ్చి బిస్కెట్ ఇవ్వమని అడిగితే బా బిస్కెట్ అయితే ఇచ్చాం. కానీ వాళ్ళ మమ్మీ వాళ్ళకి ఏమనిపించిందో ఇంకా నెక్స్ట్ టైం అయితే రానివ్వట్లేదు. ఇంకా టైం అయితే సిక్స్ ట్వంటీ అట్లా అవుతుంది. మేము సిక్స్ థర్టీకి సిక్స్ ఫార్టీకి అట్లా బయలుదేరదాం అనుకున్నాం ఇంటికి. వెదర్ చూడండి ఇంకా చల్లగా అయిపోతుంది, లైట్స్ ఆన్ అయిపోతున్నాయి. ఇంకా జెన్నీకి అయితే అవి కుచ్చుకుంటుంది, పాపం ఇబ్బంది పడుతుంది. నేనైతే ఫస్ట్ ఫ్రాక్స్ వేసాను ఇద్దరికి నిండుగా ఉంటాయని. కాకపోతే ఫ్రాక్స్ జర్నీలోని జాయ్సీ ఆడుకోవడానికి కంఫర్ట్గా ఉండదు, జెన్నీ బండి మీద కూర్చోడానికి కంఫర్ట్గా ఉండదు అనేసి ఫ్రాక్స్ తీసేసి టీ షర్టు షార్ట్ అయితే వేసాం. ఇంకా నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు అయితే ప్యాంట్లు వేసుకుని రావాలి. అందరూ అయితే బాలు బ్యాట్ తెచ్చుకుని ఆడుకుంటున్నారు. జాయ్సీకి బాలు బ్యాట్ ఇంట్లో ఉన్నాయి, కానీ నేనైతే తీసుకొద్దాం అనుకుంటున్నాను, మర్చిపోతున్నాను. లాస్ట్ టైం వచ్చినప్పుడే అనుకున్నాను నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు బాలు బ్యాట్ తీసుకొస్తే ఎక్కువసేపు ఆడుకుంటుంది అని. లాస్ట్ వచ్చే ముందు అయితే మర్చిపోయాను నేను.
జాయ్సీని ఫోటో తీస్తుంటే ఫోటో తీయొద్దని అయితే ఏడుస్తుంది. ఎందుకో ఆమెకైతే ఫోన్ ఫోటో నచ్చట్లేదు. ఇంట్లో ఉండి వీడియో షూట్ చేసేటప్పుడు అయితే హాయ్ ఫ్రెండ్స్ అని మమ్మీ అంటుంది, కానీ ఫోటో తీస్తే మాత్రం ఆమె ఒప్పుకోవట్లేదు, ఎందుకో తెలీదు.
సరే తీసేసా.
ఇంకా లాలీపాప్ కావాలని కూడా ఏడుస్తుంది జాయ్సీ. అక్కడ ఇందాక వచ్చే ముందు షాప్లో చూసింది లాలీపాప్స్, లాలీపాప్ కొనిమని ఏడుస్తుంది.
షార్ట్స్ పెడతాను.
కొనివ్వడానికేమో ఆమెకి ఫుల్గా కోల్డ్ అయింది, దగ్గు వస్తుంది.
చిన్నవాడు పిలుచుకుంటుంది తల్లి, మట్టి కాలుతో తిరుగుతున్నాను.
ఈ బిస్కెట్స్కే పైన షుగర్ ఉంది లైట్గా అక్కడక్కడ, దానివల్ల ఎక్కువ దగ్గు వస్తుందని బిస్కెట్ ప్యాకెట్ తీసుకొని దాచి పెడితే అట్లా కూడా ఊరుకోవట్లేదు. ఇంకా లాలీపాప్ కావాలని ఏడుస్తుంది.
జిన్ని అమ్మా బా.
ఇంకా పార్కులో అయితే రకరకాల చెట్లు ఉన్నాయి. పెద్ద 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 చెట్లు కాకుండా కింద చిన్న చిన్న చెట్లు ఉన్నాయి. అవి చాలా డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. చూపిద్దాం అనుకున్నాం కానీ వీడియో తీయడానికి అందరు ఉన్నారని ఆగాము. ఈ చెట్టు అయితే స్టెప్స్ స్టెప్స్గా ఉంది. ఒకదాని ఒక స్టెప్ తర్వాత ఇంకో స్టెప్, అలా స్టెప్స్గా అనిపించింది. అందుకని ఈ వీడియో ఒక ఇది ఈ చెట్టు ఒకటైతే చూపించాను. ఇంకా లైట్స్ అయితే ఆన్ అయిపోయిన తర్వాత వీడియోల కంటే రియల్గా అయితే ఇంకా చాలా బాగుంది. ఇంకా రిటర్న్ అయితే అయిపోతున్నాం, ఎందుకంటే చీకటి పడిపోతుంది కదా, మళ్ళీ మా ఆయనకి అటు డ్యూటీకి వెళ్ళే టైం అవుతుంది అనేసి ఇక రిటర్న్ అయిపోతున్నాం. జాయ్సీ అయితే లాలీపాప్ కావాలని షాప్ దగ్గరికి అయితే వెళ్తుంది. ఇప్పటికే కాఫ్ ఫుల్గా ఉంది, మళ్ళీ అందులో లాలీపాప్ కొనిస్తే ఇంకా నైట్ అంతా నిద్ర కూడా పోదనేసి నేను తీసుకొచ్చేసాను. ఇంకా బయటకు వచ్చేస్తుంటే నాకు ఒకటి, అది దాన్ని ఏమంటారో తెలియదు, చెట్టు అంటారో ఏమో తెలీదు, అది కనిపిస్తుంది చూడండి ఇక్కడ ఎంట్రన్స్లోని రౌండ్గా ముళ్ళు ముళ్ళుగా ఉంది. కలేజా మూవీలో మీరు చూసే ఉంటారు, ఒకటి రౌండ్గా ఉంటుంది, కానీ సైంటిఫిక్ నేమో ఏదో అంటాడు ఆలి, అదే అనుకుంటున్నాను నేనైతే. మీకు తెలిస్తే కామెంట్ అయితే చేయండి. నేను చూశాను ఫస్ట్, మా ఆయనకైతే చెప్తున్నాను అక్కడ ఒక అది ఉంది చెట్లాగా, అది మూవీలో ఉంటుంది చూడు అలాగా, దాన్ని ఒకసారి అయితే వీడియో తీయి అని చెప్పి చెప్పాను. ఆయన అయితే తీశారు. ఇంకా జాయ్సీ అయితే షాప్ దగ్గరికి వెళ్ళిపోయింది, నేను అది తీసుకురావడానికి వెళ్తున్నాను. బాగా మారం చేస్తుంది జాయ్సీ అయితే. ఇంకా ఇంటికైతే రెడీ అయిపోయాము, ఇంక వెళ్ళిపోతున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. మీకైతే ఎలా అనిపించిందో మీరైతే కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ నాకైతే ఎంతో అవసరం కాబట్టి మీరు లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. Okay, bye friends.